Viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees and Daily Wear Sarees. Two channels ఉన్నాయండి. టూ ఛానల్స్ ని ఫాలో అవ్వండి. ఒక దాంట్లో రెగ్యులర్ వేర్, ఇంకొక దాంట్లో fancy and party wear collections పెడుతూ ఉంటాము. ఇప్పుడు మనం చూస్తుంది డైలీ వేర్ ఛానల్ అన్నమాట. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ ఆన్ చేస్తేనే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి, అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకే, ఈ రోజు నేను ఒక థర్టీ సారీస్ వరకు జార్జెట్ మెటీరియల్ చూపించాలి అనుకుంటున్నాను. ఇవన్నీ కూడా మనకి సింగిల్ సారీస్ మాత్రమే అండి. ఫోర్ ఎయిటీ ప్లస్ మనకి ఫ్రీ షిప్పింగ్ లో వస్తాయి. ఒక్కొక్క చీర మాత్రమే ఉంది. ఫాస్ట్ ఫాస్ట్ గా చూపించడానికి ట్రై చేస్తాను. నేను కట్టుకున్న సారీ వచ్చేసి చందేరి సారీ అన్నమాట. మీ అందరికీ తెలుసు, six ninety nine free shipping లో వచ్చినటువంటి సారీ, శారీ నెంబర్ ఫోర్. ఇది నేను మీకు లాస్ట్ లో చూపిస్తాను శారీ మొత్తం ఎలా ఉంది అనేది. ప్రజెంట్ అయితే ఈ శారీస్ చూద్దాం. ఫాస్ట్ ఫాస్ట్ గా గబగబా చెప్పేస్తాను. మీరు చక్కగా నంబర్ తో ఉన్నప్పుడు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడ మేము టూ నెంబర్స్ ఇస్తున్నాం కింద. టూ నెంబర్స్ లో ఏదైనా ఒక్క నెంబర్ కి మాత్రమే ఫాలో అవ్వండి ప్లీజ్. టూ టూ నెంబర్స్ కి స్క్రీన్ షాట్ పెడుతుంటే మాకు అమౌంట్ కౌంట్ చేసుకునేటప్పుడు తేడా వచ్చేస్తుంది. ప్లస్ మేము మొత్తం చెక్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట. ఇంకొక half an hour one hour extra పడుతుంది. చాలా వరకు అయితే ఆ టూ టూ నెంబర్స్ కి పెట్టడం తగ్గించారు, కానీ కొత్తగా చూసే సిస్టర్స్ మాత్రం టూ నెంబర్స్ కి పెడుతుంటే ప్రాబ్లం అవుతుంది. అలా పెట్టకండి దయచేసి. ఓకే, ఇప్పుడు ఈ శారీస్ చూసేద్దాం. శారీ నెంబర్ వన్, నంబర్ తో సహా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. శారీ నెంబర్ వన్ చక్కగా మనకి పింక్ కలర్ క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. శారీ నెంబర్ వన్ ఇలా ఉన్నప్పుడు మీరు స్క్రీన్ షాట్ తీస్తే మాకు కూడా కొంచెం ఈజీగా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి రాణి పింక్ కలర్ కాంబినేషన్ శారీ అండి. చాలా మంచిగా కూడా కనిపిస్తుంది. రాణి పింక్ కలర్ మీద చిన్న flowers light baby pink colour తో ఇలా ఇచ్చారు. శారీ మొత్తం చూడండి ఆల్ ఓవర్ ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. ఇది మనకి పళ్ళు పార్ట్ అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది బ్లౌజ్. ఓకే, ఇది వచ్చేసి మనకి one number. Next one second number green colour, same design అండి. నెంబర్ కూడా నేను ఒకసారి పెడతాను చూడండి. Number two, same number two, just colour మాత్రమే మనకి చేంజ్. గ్రీన్ కలర్ లో వచ్చింది. కలర్ చాయిస్ కొన్నిట్లో ఉన్నాయండి, కొన్నిట్లో లేవు. ఇవన్నీ కూడా మనకి ఒక్కొక్క చీర మాత్రమే ఉంది అన్నమాట. చక్కగా చూసుకోండి, సారీ మొత్తం క్లియర్ గా చక్కగా ఉంది. అలాగే దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ ఇది. ఇది sari number two. Next one వచ్చేసి శారీ నెంబర్ త్రీ. నంబర్ తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి మనకి టోటల్ గా ఆరెంజ్ కలర్ బేస్ లో వచ్చింది శారీ మొత్తం. శారీలో మనకి ఇది పళ్ళు. ఒక్కొక్క చీర మాత్రమే ఉంది. Four eighty free shipping. ఇది ఆరెంజ్ కలర్. ఇవి నెంబర్స్ మీరు పెట్టేసుకోండి. ఆరెంజ్ కలర్, ఇది వచ్చేసి పింక్ కలర్. పింక్ కలర్ మీద ఫ్లవర్స్, చాలా అంటే చాలా బాగుంది sari. Sari number four, sari number four ఇలా ఉన్నప్పుడు మీరు స్క్రీన్ షాట్ తీసుకుంటే మాకు నెంబర్తో సహా కొంచెం ఈజీగా ఉంటుంది. ఇది పళ్ళు. పళ్ళు పెద్ద వేరియేషన్ అయితే ఏం లేదు. బ్లూ కలర్ లో మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు.
నెక్స్ట్ వన్ వచ్చేసి శారీ నెంబర్ ఫైవ్. నెంబర్తో సహా ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. శారీ నెంబర్ లేకుండా స్క్రీన్ షాట్ మాత్రం దయచేసి తీయొద్దండి, ఎందుకంటే మా పిల్లలు కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. Saree number five, white colour base మీద పింక్ ఫ్లవర్స్, పళ్ళు, బ్లౌజ్ పింక్ కలర్. ఇది saree number five. Saree number six. ఎప్పుడు ఫ్లోరల్ ప్రింట్ అయినా అని అడుగుతూ ఉంటారు కదా, ఇది కొంచెం చెక్స్ లో వచ్చింది. Saree number six. In case మేము మీరు నంబర్స్ కనుక మేము పెట్టే అదే స్క్రీన్ షాట్ తీసేంత టైం ఇవ్వకపోతే కనుక మీరు ఆల్రెడీ నెంబర్ వింటారు కదా, ఆ నెంబర్ ప్రకారం అని చెప్పేసి నెంబర్ పెట్టేసేయండి. ఇది మనకి బ్లౌజ్. ఇది టోటల్ గా సారీ లుక్ వైజ్ మనకి ఇలా ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి black colour base, saree number seven, black base, saree number seven, black మీద క్రీపర్ అన్నమాట. లాస్ట్ టైం కూడా ఈ సారీ పెట్టామండి, ఇంకొక బండిల్లో మళ్ళీ సేమ్ సారీ అనేది మాకు వచ్చింది. అందుకని మేము చెప్పాను కదండి, అన్ని వెతకడం కొంచెం కష్టం కాబట్టి ఏ బండిల్లో ఏ సారీ ఉన్నా కానీ మళ్ళీ అవి రిపీట్ అవ్వచ్చు అని చెప్పాను కదా, ఇదే అన్నమాట. టోటల్గా ఇది మనకి పళ్ళు, ఇది మనకి బ్లౌజ్, ఇలా వచ్చింది బ్లౌజ్. నెక్స్ట్ వన్ వచ్చేసి శారీ నెంబర్ ఎయిట్. ఇది కొత్త స్టాక్ లోదే అండి, కాకపోతే ఒక్క బండిలే వచ్చింది, అందుకనే మేము ఇది శారీ నెంబర్ ఎయిట్ ఒకటే సెట్ వచ్చింది. దీంట్లో ఒక కలర్ అయితే కనిపిస్తుంది నాకు. ఈ సారీ ఈ డిజైన్ అయితే ఇంతవరకు మనం పెట్టలేదు. ఓకే, ఈ శారీ నెంబర్ ఎయిట్. ఇది పళ్ళు ఇలా వచ్చింది, కుంకుమ కలర్ అండి. ఇది కలర్ అయితే కుంకుమ కలర్. ఇది బ్లౌజ్. ఒక్కొక్క చీరే ఉంది కాబట్టి మీరు శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే మేము శారీ అనేది పక్కన పెడతాము. లేదు అంటే ఉంది అంటే కనుక ఉంది అని చెప్తాం, కానీ ఈలోపు ఎవరో ఒకళ్ళు పే చేసేస్తే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. శారీ ఉంటే పే చేస్తాము అన్న వాళ్ళకి మాత్రమే మీ నంబర్ మీద మేము శారీ పక్కకు తీసి పెడతాము. ఓకే, శారీ నెంబర్ ఎయిట్. ఇది శారీ నెంబర్ నైన్. నంబర్ చూసుకోండి, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే తీయండి. ఇది మనకి పేస్టల్ కలర్ అని చెప్పొచ్చు. చాలా అంటే చాలా బాగుందండి కలర్ మాత్రం. ఒక గ్రీనీ కలర్, నాచ్ కలర్ అంటారు కదా, ఆ కలర్ వచ్చింది. ఇది మనకి పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. ఇన్ కేస్ వీలైతే నేను ఇట్లా ఇంకొక వీడియో కూడా చేయడానికి ట్రై చేస్తాను. ఇది saree number nine. Next one, ఇంతకు ముందు మనం ఇదే డిజైన్ లో ఒక కలర్ చూసాం, పింక్ అనుకుంటా. మళ్ళీ ఈ బండిల్లో కూడా మనకి ఇంకొక కలర్ కూడా వచ్చింది. ఇది బ్లూ కలర్ లో వచ్చినటువంటి శారీ. శారీ నెంబర్ వచ్చేసి టెన్ నెంబర్, నెంబర్ టెన్. టెన్తో సహా మీరు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. బ్లూ కలర్ పళ్ళు. శారీ మాత్రం అకీరా జార్జెట్ ఉండొచ్చు, లేదు అంటే వెనెలా జార్జెట్ ఏదైనా ఉండొచ్చు. నేను కట్టుకున్న శారీ మాత్రం మీకు లాస్ట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అది కూడా మీకు కావాలంటే తీసుకోండి. శారీ నెంబర్ టెన్ ఇది.
Next one saree number eleven. ఒకసారి నెంబర్ అయితే పెట్టేస్తాను. Saree number eleven green colour, same design కానీ గ్రీన్ కలర్ వచ్చింది. పళ్ళు, blouse, total saree look wise saree number eleven. Next design change, ఇది పికాక్ బ్లూ కలర్. శారీ చూసుకోండి లుక్ ఎలా ఉంది అనేది. Saree number twelve, number twelve. ఒక్కొక్క చీర మాత్రమే ఉన్నాయండి. ఇది పళ్ళు, ఇది మనకి blouse. Saree number twelve. Next one black base, black మీద Lux green colour and different blue colour తో మనకి డిజైన్ చేశారు. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. Saree number thirteen, number thirteen. దీనికి బ్లౌజ్ మంచి రాయల్ బ్లూ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. మీరు స్క్రీన్ షాట్ మాత్రం నంబర్తో ఉన్నప్పుడు మాత్రమే తీయండి, లేదు అంటే ఆ నెంబర్ అయినా మెన్షన్ చేయండి. ఫోటో పెట్టేసి మీరు నెంబర్ మెన్షన్ చేసినా కూడా సరిపోతుంది. ఇది మంచి royal blue colour. Saree number వచ్చేసి ఫోర్టీన్, శారీ నెంబర్ ఫోర్టీన్. శారీలో లక్స్ గ్రీన్ కలర్తో మనకి బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు. నెంబర్ వచ్చేసి ఫోర్టీన్. శారీ మీకు లుక్ వైజ్ ఇలా ఉంటుంది. టోటల్గా ఇది వెన్నెలా జార్జెట్, చాలా సాఫ్ట్ మెటీరియల్. ఇది కూడా మనకి వెన్నెలా జార్జెట్ లోనే వచ్చింది. గ్రే కలర్ మీద లైట్ గ్రే కలర్ తో ఫ్లోరల్ ప్రింట్. చాలా అంటే చాలా సాఫ్ట్ మెటీరియల్ ఉంటుందండి. శారీ నెంబర్ వచ్చేసి ఫిఫ్టీన్, వన్ ఫైవ్. టోటల్ గా మీకు ఈ వీడియోలో థర్టీ శారీస్ అయితే ఫాస్ట్ ఫాస్ట్ గా చూపించేస్తాను. పళ్ళు, బ్లౌజ్ గ్రే కలర్ లో. Saree number fifteen. Screen మీద ఫోన్ నెంబర్స్ ఉన్నాయి, ఏ నెంబర్కైనా ఒక నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. ఇది వెన్నెలా జార్జెట్, శాండిల్ ఎల్లో కలర్, గంధం కలర్ లో వచ్చింది. దాని మీద చాక్లెట్ బ్రౌన్ కలర్ తో మనకి ఫ్లోరల్ ప్రింట్. శారీ నెంబర్ వచ్చేసి సిక్స్టీన్, వన్ సిక్స్. ఇది మనకి బ్లౌజ్ నెంబర్ సిక్స్టీన్. ఇప్పుడు నేను మీకు ఒక్కసారి శారీ చూపిస్తాను క్లియర్ గా చూసుకోండి. ఇలా ఉంటుంది డిజైన్.
Saree number seventy sixteen seventeen sorry seventeen. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అంటే కనుక దాని మీద ఫోకస్ చేయండి. ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపించండి. పంపిస్తే ఆ శారీ మేము రిటర్న్ తీసేసుకుంటాం. ఇది saree number seventeen, one seven. White మీద ఆల్ కలర్స్ ఇచ్చారు. ఇలా ఉంటుంది శారీ మొత్తం. వైట్ బేస్ స్మాల్ డిజైన్ తో వచ్చినటువంటి శారీ ఇది. నవీ బ్లూ కలర్ మీద small print. Saree number eighteen, one eight one eight. ఇక్కడ కొంచెం రెడిష్ కలర్ ఉంది. సేమ్ శారీ బేస్ లోనే మనకి బ్లౌజ్ అనేది వచ్చింది. శారీ నెంబర్ మళ్ళీ ఒక్కసారి పెడతాను చూసుకోండి. Saree number eighteen. Next one chocolate brown colour and honey colour అని కూడా చెప్పొచ్చు. ఇది saree number nineteen. Saree number nineteen chocolate brown colour మీద లైట్ శాండిల్ కలర్ తో ఫ్లోరల్ ప్రింట్, ఒక డిఫరెంట్ డిజైన్ అనేది ఇచ్చారు. చాక్లెట్ బ్రౌన్ కలర్ తో కొంచెం ఎక్కువ కనిపించేలాగా పళ్ళు వచ్చింది. బ్లౌజ్ టోటల్ గా చాక్లెట్ బ్రౌన్ కలర్. ఇది మనకి టోటల్ శారీ లుక్. నంబర్ వచ్చేసి nineteen. Next one white base. ఈ వైట్ బేస్ శారీలో పింక్ కలర్ అనేది చాలా శారీస్ ఆల్మోస్ట్ ఒక టూ హండ్రెడ్ శారీస్ అయితే మనం సేల్ చేసాం. టూ హండ్రెడ్ శారీస్. ఇది వైట్ బేస్ మీద orange colour. Saree number twenty one. Saree number twenty one. Okay, ఇది మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ ఆరెంజ్ కలర్ లో వచ్చింది. మేము ట్వంటీ నెంబర్ మిస్ అయ్యాము, మర్చిపోయాము. ఇది orange colour. Saree number twenty one. Next number twenty two. Peacock blue colour లో స్మాల్ ఫ్లవర్స్ తో చాలా చక్కగా డిజైన్ చేశారు. Saree number twenty two. నేను మళ్ళీ శారీ కూడా మీకు క్లియర్ గా చూపిస్తాను. కొంచెం ఎక్కువ శారీస్ ఉన్నాయి కాబట్టి, అన్ని సింగిలే కాబట్టి కొంచెం ఓపిక పెట్టుకుని చూడండి. శారీ వచ్చేసి లుక్ ఇది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. శారీ మనకి కొంచెం షేడెడ్ లాగా ఉంటదండి. ఈ పార్ట్ లో డార్క్ కలర్, ఈ పార్ట్ లో లైట్ కలర్, మళ్ళీ ఈ పార్ట్ లో డార్క్ కలర్ లాగా ఉంటుంది. దూరం నుంచి అంత పెద్ద వేరియేషన్ అయితే మనకి తెలియదు, కానీ దగ్గరగా మాత్రం కొంచెం తెలుస్తుంది అనమాట. Saree number twenty two.
ఇది శాండిల్ ఎల్లో కలర్ మీద చాక్లెట్ బ్రౌన్ కలర్ తో చక్కగా డిజైన్ అనేది ఇలా ఇచ్చారు. టోటల్ శారీ ఇలా. శారీ నెంబర్ ట్వంటీ త్రీ. చాలా బాగుంటుందండి ఈ శారీ కట్టుకుంటే మాత్రం look wise. Sari number twenty three. ఇది మనకి పళ్ళు. దీంట్లో కలర్స్ ఉన్నాయి కానీ మరి ఈ వీడియోలో వచ్చాయా లేదా అనేది నాకు అంత ఐడియా లేదు. ఇది బ్లౌజ్. బ్లౌజ్ అనేది షిబోరి స్టైల్లో మనకి డిజైన్ చేశారు ఇట్లా. టోటల్ శారీ లుక్ వైజ్ ఇది. నెక్స్ట్ వన్, ఇదే టైప్ లో ఇంతకు ముందు ఒక కలర్ మనం honey and chocolate brown colour అని చెప్పుకున్నాం. ఇది వెన్నెలా జార్జెట్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది శారీ లుక్ మాత్రం. Sari number twenty four. Sari number twenty four same tulip type of flowers. పళ్ళు ఇది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా డార్క్ గ్రే కలర్ లో బ్లౌజ్ ఇచ్చారు. టోటల్ శారీ లుక్ వైజ్ ఇలా ఉంటుంది. ఎవరికైనా ఇప్పటి వరకు ఆర్డర్స్ చేసుకున్న వాళ్ళకంటే ఈ రోజు ఆర్డర్స్ తీసేసి నిన్నటి వరకు చేసుకున్న వాళ్ళకి ఎవరికైనా పార్సల్ ఫోటో పెట్టకపోతే కనుక ఒక్కసారి మెసేజ్ చేయండి. మేము అది ఒకసారి ఏమైనా ఫాల్ట్ ఉందేమో మేము ఒక్కసారి చెక్ చేసుకుని మీకు ఆ ఫోటో పార్సల్ చేసి పెట్టే పెట్టేస్తాం ఫోటో. ఓకే, ఇది green colour. Sari number twenty five. ఇప్పుడు మనం శాండిల్ కలర్ చూసాం కదా అండి, దాంట్లోనే ఇది ఒక కలర్ వచ్చింది. శారీ నెంబర్ ట్వంటీ ఫైవ్ చాలా బాగుంది శారీ అయితే. ఇదిగోండి ఇట్లా వచ్చింది పళ్ళు, బ్లౌజ్. ఈ సారీస్ కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటాయండి. లైట్ కలర్ అన్నమాట, దాని మీద కొంచెం డార్క్ కలర్ తో డిజైన్ చేశారు. ఇది light blue colour single sari. దీంట్లో కలర్ చాయిస్ కూడా మన దగ్గర లేదు. మెటీరియల్ మాత్రం అసలు మీరు ఆలోచించాల్సిన అవసరమే లేదు. వెన్నెలా జార్జెట్ కానీ అకీరా జార్జెట్ కానీ చాలా అంటే చాలా బాగుంటాయండి. శారీ నెంబర్ ట్వంటీ సిక్స్ ఒకే ఒక్క చీర చాలా కూల్ కలర్ తో ప్లెజెంట్ గా కనిపించేలాగా డిజైన్ చేశారు. Sari number twenty six, sari cost four eighty rupees, free shipping. ఇది మనకి పళ్ళు, ఇది blouse. Total sari look wise ఇది. Next one two sides plain borders తో వచ్చింది. Emerald green colour. Sari number twenty seven, emerald green అంటే లక్స్ గ్రీన్ కలర్ కూడా మిక్స్ ఉంటుందండి దీంట్లో. డార్క్ కలర్ వచ్చేసి బోర్డర్స్ లో, ఫ్లవర్స్ వచ్చేసి మనకి లైట్ లక్స్ గ్రీన్ కలర్ లో ఇలా ఇచ్చారు శారీ.
పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది ప్లెయిన్ లో. టోటల్ సారీ ఇలా ఉంటుంది look wise. Saree number twenty seven. Saree number twenty eight. నేను చెప్పాను కదా ఇంతకు ముందు ఫ్లోరల్ ప్రింట్ లో పింక్ కలర్ అని చెప్పేసి, పింక్ కలర్ కాకుండా ఇది మనకి గ్రీన్ కలర్ వచ్చింది. నెక్స్ట్ వీడియోలో పింక్ కలర్ పెడతాను. పళ్ళు మళ్ళీ ఒక్కసారి క్లియర్ గా చూపిస్తాను. పళ్ళులో ఎక్స్ట్రా లైన్స్ ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ మీద సెల్ఫ్ డిజైన్ లో వచ్చింది. శారీ అంతా ఒక్కసారి నీట్ గా పెడతా అండి. ఈ శారీ కట్టుకుంటే మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇందులో పింక్ కలర్స్ అయితే మనము కొన్ని వందల చీరలు తెప్పించాము. Saree number twenty eight. Next one flowers తో ఇచ్చారు. వైట్ కలర్ మీద గ్రే ఫ్లవర్స్, చాలా బాగుంది శారీ. పళ్ళు, బ్లౌజ్. ఓకే, నేను ఒక థర్టీ వన్ శారీస్ చూపిస్తానండి, ఎందుకంటే మధ్యలో ఒక ట్వంటీ నెంబర్ మిస్ అయింది కాబట్టి థర్టీ వన్ శారీస్ చూపిస్తాను. థర్టీ వన్ శారీస్ చూసేసి మీరు చక్కగా మీకు నచ్చిన శారీ ఆర్డర్ పెట్టుకోండి. Saree number twenty nine. ఇది ఆరెంజ్ కలర్. స్క్రీన్ మీద ఉన్న నెంబర్స్కి మాత్రమే కాంటాక్ట్ చేయండి. అదే నెంబర్కి గూగుల్ పే ఉంది, అదే నెంబర్కి ఫోన్ పే కూడా ఉంది, గుర్తుపెట్టుకోండి. ఇది saree number thirty, orange colour. మీరు ఏ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవుతారో అదే నెంబర్కి మాత్రమే గూగుల్ పే అండ్ ఫోన్ పే చేయండి. ఇక్కడ స్క్రీన్ మీద టూ నెంబర్స్ ఉన్నా ఒక నెంబర్కి కాంటాక్ట్ అయ్యి ఒక నెంబర్కి మీరు కనుక అమౌంట్ పే చేస్తే కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నా. ఏ నెంబర్కి అదే నెంబర్ చేశారు అనుకోండి, చెక్ చేసుకోవడానికి మాకు కూడా ఈజీగా ఉంటుంది. ఇది శారీ నెంబర్ వచ్చేసి థర్టీ. శారీ నెంబర్ వచ్చేసి థర్టీ వన్. పేపర్ పెడుతున్నామండి, మా నెంబర్స్ అయిపోయినాయి మా దగ్గర. ఇది వచ్చేసి చాక్లెట్ బ్రౌన్ కలర్ లో డార్క్ కలర్ అండి, చాలా బాగుంది. మంచి మరూన్ కలర్ అంటారు కదా, ఆ కలర్ వచ్చింది. దాని మీద ఈ కలర్స్ ఫ్లోరల్ ప్రింట్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. టోటల్ ఇక్కడ మాత్రం మనకి ఎక్స్ట్రా పీచ్ కలర్ ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. నేను మళ్ళీ మీకు ఒక్కసారి నెంబర్తో సహా పెడతాను. ఒకవేళ ఎవరైనా స్క్రీన్ షాట్ తీసుకోకపోతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కట్టుకున్న శారీ అనేది మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది మనకి చందేరి మెటీరియల్లో ఉన్నటువంటి శారీ అనమాట. ప్రజెంట్ అయితే మాత్రం మనకి ఒక టెన్ శారీస్ వరకు అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇవి శారీ కట్టుకుంటేనే లుక్ తెలుస్తుంది కదా అండి. నేను కట్టుకున్న వన్ నెంబర్ శారీ అలాగే సెవెన్ నెంబర్ శారీ ఇలా పెట్టగానే అలా శారీస్ అయిపోతున్నాయి అనమాట. కొన్ని శారీస్ ఏంటంటే కట్టుకుంటేనే లుక్ తెలుస్తుంది కాబట్టి అవి కొంచెం స్టాప్ అయిపోతున్నాయి. అంటే ఒక ఇది ఇప్పుడు ఆల్మోస్ట్ మనకి మనం ఇప్పటి వరకు తెప్పించిన దాంట్లో ఆల్మోస్ట్ ఈ కలర్ ఒక్కటే ఫిఫ్టీ సారీస్ వరకు అయితే ఉన్నాయి. కానీ ఒక టెన్ సారీస్ అయితే మిగిలాయి కాబట్టి ఈ వీడియోలో నేను కట్టుకుని మీకు చూపించేస్తున్నా. కలర్స్ చూపిస్తాను. ఫస్ట్ ఇది ఆరెంజ్ కలర్, ఆ తర్వాత మనకి గ్రీన్ కలర్ వచ్చింది, ఆ తర్వాత మనకి డిసెంబర్ ఫ్లవర్ కలర్ వచ్చింది. ఇదే మనకి ఇక్కడ మాత్రమే ప్రింట్ ఉంటుంది. శారీ మొత్తం మీకు లుక్ వచ్చేసరికి ఇలా వచ్చింది. చాలా మంచిగా కనిపిస్తుంది చూడండి, ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. కొంచెం బ్రైట్ లుక్స్ లో చాలా మంచిగా కనిపిస్తుంది. ఇక్కడ ఏంటి అంటే మనకి రన్నింగ్ పళ్ళునే కంటిన్యూ అవుతుందండి. అంటే ఎల్ షేప్ లో రావడం అట్లా ఉండదు, సెల్ఫ్ లో వచ్చింది కానీ అది కనపడట్లేదు కాబట్టి దాన్ని అసలు మనం కౌంట్ లోకి తీసుకోవద్దు. ఎల్ షేప్ లో మాత్రమే వచ్చింది. ఇది మంచిగా ఉంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా సేమ్ కలర్స్ లోనే డిజైన్ చేశారు. సేమ్ త్రీ కలర్స్ ఏదైతే మనం శారీలో చూస్తున్నామో అవే కలర్స్ అనేది మనకి బ్లౌజ్ లో ఇలా ఇచ్చారు. కొంతమంది సిస్టర్స్ ఇది పళ్ళు గాను ఇది మనకి బ్లౌజ్ గాను అనుకుంటున్నారు. కాదు అండి, బ్లౌజ్ కి టోటల్ గా డిజైన్ వస్తుంది. నేను ఎలా కుట్టించుకున్నానంటే కింద ఉన్న బోర్డర్ ఏదైతే ఉందో ఆ బోర్డర్ ఇక్కడ మనకి కాంట్రాస్ట్ లో వచ్చేలాగా డిజైన్ చేయించుకున్నా. మీరు కూడా ఇక్కడ పింక్ కలర్ వచ్చేలాగా చేయించుకుంటే షోల్డర్ పార్ట్ లో ఉండేది ఆరెంజ్ కాబట్టి ఇక్కడ మనకి డిసెంబర్ ఫ్లవర్ కలర్ అనేది హైలైట్ అవుతూ కనిపిస్తుంది. అంటే ఇది ఈ పార్ట్ ని మీరు హ్యాండ్స్ కి డిజైన్ చేయించుకోండి ఈ పార్ట్ ని. ఓకే, ఈ శారీ కావాలి అంటే కనుక మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. శారీ నెంబర్ వచ్చేసి మన పాత వీడియోలో నెంబర్ ఫోర్ నెంబర్ అనమాట, అది ఇక్కడ పెడుతున్నాం. మీకు డీటెయిల్స్ అన్ని స్క్రీన్ మీదే ఉంటాయి కాబట్టి మీరు జస్ట్ ఎంక్వైరీకి మాత్రం ఎవరు మెసేజెస్ పెట్టకండి, ఎందుకంటే ఆ మెసేజెస్ చాలా అయిపోతున్నాయి, మేము క్లియర్ చేయాలి అంటే టైం పట్టేస్తుంది. జెన్యున్గా శారీస్ తీసుకునే వాళ్ళకి మేము ఫాస్ట్గా రిప్లై ఇవ్వలేకపోతున్నాం. మీరు స్క్రీన్ షాట్ మాత్రం కంపల్సరీ ఆ నంబర్తో సహా తీసుకోండి. తీసుకుని ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మెన్షన్ చేసిన వాళ్ళకి మాత్రమే శారీ పక్కన పెడుతున్నాం. ఈ శారీకి నంబర్ నేను ఇక్కడ మెన్షన్ చేస్తాను, చూడొచ్చు. Love you all, thank you.